ఇక్కడ పోలీస్ రాజ్యం వదిలేసి అక్కడ సచివాలయానికి వెళ్ళు, మీ షాడో సీఎంను బయటకు పంపించి షాడో సీఎం మీనాక్షి రాజన్ నటరాజన్, ఇగో షాడో సీఎం అండి, మీడియా మిత్రులు చూడాలి. అసలు మీనాక్షి నటరాజన్కి ఏం పని ఉంది సెక్రటరియట్లో? ఆమె ఎవరు? ఆమె మంత్రిమండలి మీటింగ్లు ఎందుకు పోతుంది? ఇటుపక్క భట్టి విక్రమార్క గారు, అటుపక్క ఆయన, ఇటుపక్క పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. చూశారు కదా ఇదంతా సెక్రటరియట్లో చీమలు పెట్టిన పుట్టల పాములు వచ్చినట్టు ఎవరి పాడైందిరా తెలంగాణ అనే చాలాసార్లు వాడుకున్నాం. ఇవాళ ఇగో ఢిల్లీ వల్ల పాలన అయింది. హర్యానా, ఢిల్లీ, మహారాష్ట్ర ఎలక్షన్లకు ఈయన డైరెక్ట్ పంపిండు. పాపం ఈయన మీద నమ్మకం పోయిందో ఏమో. బీహార్ ఎలక్షన్లు వచ్చినాయి, మళ్ళా మూటలు కావాలా, నువ్వు సెక్రటరియట్లో ఎవరు సచివాలయంలో వచ్చి వసూలు చెయ్యు, బీహార్ ఎలక్షన్లకు పైసలు పట్టుకరా అని చెప్పి ఈయన ముఖ్యమంత్రి కోవట్ అయిపోయిండు, బీజేపీకి కోవట్ అయిండు. బడేబాయ్ మాషా అల్లా, చోటేబాయ్ సుబాన్ అల్లా. అటు మోడీతో ఒప్పందం అయింది, అమిత్ షాతో కలిసిండు కాబట్టి ఆయన నమ్మక ఈ షాడో సీఎంను పంపించిరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.